నజరేయుడా మా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి మేం చాటేదం. నజరేయుడా మా యేసయ్యా. ఎంతమంది అండి మరి దేవుడు మనకిచ్చిన ఈ భూమి అనే స్వాస్థ్యమును బట్టి మన పరలోకపు తండ్రిని స్తుతిస్తున్నారు చెప్పండి. మనకిచ్చిన భూమిని బట్టి మరి యెహోవాను మనము స్తుతించుట ఎంతో మంచిదంట, అవునా? ఆయన మరి ఆగాధ సముద్రాలకు ఎల్లలు వేసి జలముల్లో మనం పడి వెళ్ళినా కూడా మనల్ని ఏమీ చెయ్యకుండా కాపాడుతూ రక్షిస్తూ మరి మనందరినీ కూడా ఇంకొక నూతనమైన సంవత్సరము అనే క్రొత్త సంవత్సరమును, క్రొత్త అంటున్నాను ఏంటి అంటున్నారా, స్వాతంత్ర దినోత్సవము అనేది మరి ఆగస్టు 15 జరుపుకుంటున్నాము, అవునా అండి? ఇచ్చిన ఆ దేవుణ్ణి బట్టి మరి ఎంతమంది స్తుతిస్తున్నారు చెప్పండి. ఎంతోమంది పెద్దలు, ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులు మన ముందు నుంచి దాటి వెళ్ళిపోయి చూపించిన స్ఫూర్తిని మరి ఈ దేశములో ఆ మట్టిని, ఆ సువాసనను బట్టి, ఆ ఆకాశమును బట్టి, ఆ సముద్రముల్లోని మరి ఆ నదులలోని ఆ జీవులను బట్టి దేవుణ్ణి మరి స్తుతిస్తూ మనకు తోడుగా ఇచ్చిన మరి జంతువులే కాదు, మరి ఆ వాతావరణమే కాదు, మరి ఫలములు, పుష్పములు, వీటన్నిటికంటే మించిన తోడు మనకిచ్చిన తోడు నరులండి. మనకిచ్చిన నరులు అనే తోడును బట్టి మరి మనము ఒకరికి ఒకరము మిన్నగా ఈ ఇచ్చిన దేశంలో మేమందరం కూడా తండ్రి మరి మిన్నగా ప్రేమించుకునే స్వాతంత్రాన్ని దయచేయము నాయనా. ఎందుకంటే స్వాతంత్రం మమ్మల్ని ఏం చేస్తుందండి? మనల్ని స్వేచ్ఛగా ప్రేమించే శక్తిని దయచేస్తుంది. కాబట్టి ఇంకా మనందరం కూడా ఒకరినొకరం ప్రేమించుకోవటం లేదు అనే ఏమన్నా అస్వతంత్రంలో ఉన్నామా, బానిసలముగా ఉన్నామా, సంకెళ్ళుగా వేయబడి ఇంకా ఉన్నామా? దేవుణ్ణి మరి ఆరాధిస్తూ మరి మమ్మలను స్వతంత్రంలో చెయ్యం తండ్రి. ఎందుకంటే అది ఒక సత్యమునందు నిగూఢమై నీ యొక్క క్రీస్తునందు పరమార్థమై మాకిచ్చిన వాక్యమునందు మాత్రమే కాక మా హృదయముల్లో దాన్ని నాయన ప్రభువా ప్రతిష్ఠించు తండ్రి ప్రభువా. హల్లేలుయా, హల్లేలుయా, హల్లేలుయా. సీయోను శిఖరాగ్రం మీదున్న నీ సింహాసనంను మేము దర్శించాలంటే మరి ఈ యొక్క చిన్న ఈ నేల అనే ఈ మట్టి మీద మేము మరి స్వతంత్రులముగా ఒకరినొకరు ప్రేమించుకునే విధముగా, సత్యములో నిన్ను ఆరాధించే విధముగా మమ్ములను ప్రతిష్ఠించుము తండ్రి అని చెప్పి మరి మనము మన యేసయ్య నామములో పరలోకపు తండ్రిని స్తుతించి వేడుకుందామా. మరి మన దేశంలోని ప్రజలందరికీ కూడా ఆ స్వతంత్రము వచ్చునుగాక. దేవా, మేమెక్కడెక్కడ సంకెళ్లల్లో బంధింపబడి ఉన్నామో ఆ యొక్క సంకెళ్ళన్నీ కూడా విడిపోయి మేమందరం కూడా ఒకరిని ఒకరము ప్రేమించుకునే కృపా సంపూర్ణమైన నీ యొక్క ప్రశస్తమైన నీ రత్నములనే ప్రేమ, నమ్మకము, విశ్వాసము, పరిశుద్ధత, మరి ఒకరిని ఒకరము ఓర్పుతోటి పట్టుదలతోటి ప్రేమించగలిగే, క్షమించగలిగే అనే ఆ సరిహద్దులను మాకు ఏర్పరచు తండ్రి. దేవా, మా యొక్క దేశమును మిన్నగా అయ్యా తండ్రి ప్రభువా ఆశీర్వదించుము నాయన. దేవా అయ్యా, ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి, ఇచ్చిన నాయన సహోదరులను బట్టి, ఇచ్చిన నాయన ప్రభువా తండ్రి బంధువులను బట్టి, స్నేహితులను బట్టి మరి మేమందరము కూడా మరి భయపడకుండా సంతోషించి ఏ యొక్క భయము కూడా మమ్ములను నీవేర్పరిచిన ఈ దేశంలో మమ్ములను విడిపరచలేవు అని తండ్రి మేము మరి నిన్ను మిన్నగా తండ్రి ప్రభువా హెచ్చించి నిన్ను మరి ఘనపరిచే దేశముగా మమ్ములను స్వతంత్రపరచుము నాయనా. హల్లేలుయా, హల్లేలుయా. ఎందుకంటే ఆ సత్యమే మమ్ములను స్వతంత్రులుగా చేస్తుంది తండ్రి. దేవా నాయన ప్రభువా, మా తోటి సహోదరులను నాయన ప్రేమించలేని వారముగా ఉండకుండా తండ్రి ప్రభువా, అయ్యా మిన్నైన మనస్సుతోటి తండ్రి ప్రభువా ప్రేమించే ఒక్క కృపను మాకు ఇంకొక సంవత్సరము కూడా దయచేయమని కాకుండా తండ్రి మా జీవితాల్లో నాయన ఈ రోజు నుంచే నాయన ప్రభా ఆ సత్యమును దయచేయము తండ్రి. ఇంకొక సంవత్సరము అనేది మేము జ్ఞాపకాల్లో మాకిచ్చిన, మా ముందు నడిచిన ఎంతో మందిని స్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకొనుచు మరి ఇంక ముందు నాయన ప్రభువా, ప్రేమలో నిండారా నువ్విచ్చిన దేశము గర్వపడే విధముగా భూమి సాక్షులముగా మేమందరం కూడా భూమిని బట్టి హర్షించే వారిముగా ఈ లోకములో మాకందరికీ కూడా నీ ప్రశస్తమైన నామమున నీ కుమారులుగా నీ కుమార్తెలుగా మమ్మల్ని అందరినీ కూడా తండ్రి ప్రభువా నీ కుటుంబములుగా దీవించి ఆశీర్వదించి నిజమైన స్వాతంత్రము మాకు అనుగ్రహించి మమ్మల్ని అందరినీ కూడా తండ్రి ప్రభువా ఆ సియోను శిఖరాగ్రము అనే ఆ యొక్క ప్రేమ అనే ఉన్నతమైన ఆ యొక్క సింహాసనం మీద నీ కుమారుడి యందు మమ్ములను కూడా ఆసీనులను చెయ్యమని ప్రార్థించుకొని వేడుకొనుచున్నాము తండ్రి, యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున. ఓ దేవా దయచూపుమయా మా దేశాన్ని బాగు చేయుమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా. హల్లెలూయా, హల్లెలూయా. నీ కృపలో మమ్ములను నిత్యము నడిపించుము తండ్రి. మన్నించి బ్రతికించి ఉజ్జీవము రగిలించి మా హృదయములలో చీకటి శక్తుల నుంచి అగాధమైన జలములలో పట్టబడి ఉన్న నాయన ఆ యొక్క ప్రభావము నుంచి మా దేశ ప్రజలను మమ్ములను అందరినీ కూడా విడిపించి స్వతంత్రులనుగా చేసి దేవ మిన్న అయిన నీ యొక్క దేశస్థులముగా మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించుము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీవే మా దేశము యొక్క కోరిక, కోరిక యేసు, నీవే, నీవే మా దేశము యొక్క కోరిక, కోరిక. దేవుని యొక్క నిత్యమైన రాజ్యమునకు మనం అందరం కూడా వారసులం. మనందరికీ తండ్రి మన రక్షకుడును మన ప్రియ ప్రభువుకు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా నా ప్రియమైన భారతీయ సహోదర సహోదరులందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా స్వాతంత్ర దినోత్సవ సందర్భముగా దేవుని నామమున క్రీస్తు నామమున వందనాలు తెలియచేసుకొంచు శుభాకాంక్షలు. ప్రేమతో మీ రజిత.